Audio Jungle.
Welcome to T J nine news. Icon star Allu అర్జున్ను పోలీసులు అరెస్ట్ చేశారు. సంధ్యా థియేటర్లో తొక్కిసలాట ఘటనలో అల్లు అర్జున్పై కేసు నమోదు అయిన విషయం తెలిసిందే. ఈ ఘటనలో ఓ మహిళ మృతి చెందగా ఆమె కుమారుడు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. అల్లు అర్జున్ను అరెస్టు చేసిన టాస్క్ ఫోర్స్ పోలీసులు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు తరలించారు. పుష్ప టూ ప్రీమియర్స్ సందర్భంగా సంధ్యా థియేటర్లో ప్రీమియర్ షో ప్రదర్శించిన వేళ అల్లు అర్జున్ సినిమా హాల్ వద్దకు ముందస్తు సమాచారం లేకుండా వెళ్లారు. దీనితో అక్కడ జరిగిన తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మృతి చెందింది. ఆమె కుమారుడు తీవ్రంగా గాయపడ్డాడు. ఈ కేసులోనే అల్లు అర్జున్ను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఎంక్వైరీ కోసం మాత్రమే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లామని పోలీసులు చెబుతున్నారు.
రెడీ సార్, నా కాఫీ అయిపోయింది. చెప్పే సార్, మీరు ఏం ఆర్డర్ చేయలేదు, నిజం చెప్తా, మీరు ఏం ఆర్డర్ చేయలేదు. ఎందుకంటే బట్టలు మార్చుకుంటానికి రూమ్కి వెళ్ళేసి వస్తానంటే మీరు అంటే బయట ఒక మనిషిని పంపించమంటే రూమ్ బయట ఒక పది మంది పెట్టచ్చు సార్. నన్ను తీసుకెళ్తాం తప్పలేదు, ఇది చేయటం తప్పలేదు, కాదు ఇదంతా తప్పలేదు. మరీ బెడ్రూమ్ బయటకు వచ్చి బెడ్రూమ్ నుంచి వెళ్ళిపోతాను జస్ట్ ఒక టూ మినిట్స్ ఇవ్వండి చేశారు సార్, అది టూ మచ్. ఇది మీకు తప్పకుండా నేను చెప్తున్నా, ఇది మంచి విషయం కాదు.
సార్ సార్ ఉండండి సార్, సార్ ముందు సార్, Sir sir sir.
ఇక్కడ రండి. ఆ, మీరు మళ్ళీ ఎందుకు సార్?
మళ్ళీ అనవసరంగా నీకు సంబంధం లేకుండా వచ్చారు.
వాళ్ళు మళ్ళీ ఏదేదో రాస్తుంటారు, ఎందుకు సార్?
ఇంకా ఏ క్రెడిట్ వచ్చినా ఇది నా మీద నా చేతి మీద ఉండాలి.
ఆ.